తిరుపతి జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గం శ్రీహరికోట పునరావాస బాధితులకు నెమలిమిట్ట అగ్రహారంలో ఇచ్చిన ఇంటి స్థలాలకు రక్షణ కల్పించండి అంటూ సిపిఎం సహకారంతో సిపిఎంకార్యాలయంనుండిశ్రీహరికోటకాలనీవాసులుర్యాలీగా వెళ్లి రెవెన్యూ డివిజనల్ అధికారికి అర్జీ సమర్పించారు. తిరుపతి జిల్లా శ్రీహరికోట రాకెట్ కేంద్రం కొరకు విక్రమ్ సారాభాయ్ 1970లో శ్రీహరికోట నుండి రాకెట్లను నింగిలోకి పంపేందుకు అనువుగా ఉంటుందని శ్రీహరికోటలో నివాసం ఉంటున్న సుమారు 16 కాలనీలను ఖాళీ చేపించి నెల్లూరు జిల్లాలో ఖాళీగా ఉన్న ప్రభుత్వ స్థలాలను గుర్తించి ఒక్కొక్కరికి 10 సెంట్లు నివాస స్థలము మరియు 3 ఎకరాల సాగు భూమి ఇవ్వడం జరిగింది. తిరుపతి జిల్లా దొరవారి సత్రం మండలంలోని నెమిలిమిట్ట అగ్రహారం గ్రామంలో నివాసానికి అనువుగా ఉండే సర్వే నెంబర్ 305లో సుమారుగా 306 ప్లాట్లను శ్రీహరికోట లేబర్ కాలనీ నివాసులకు ఇవ్వడం జరిగింది. ఇచ్చిన ప్లాట్లలో గృహములు నిర్మించుకునేందుకు వచ్చిన కాలనీ వాసులను అకరపాక గ్రామస్తులు అడ్డుకొని నాటిన రాళ్లను పగలగొట్టి వచ్చిన వాళ్లపై దుర్భాషలాడి మీకు ఇక్కడ స్థలం లేదు, ఎవరు మీకు ఈ స్థలం ఇచ్చిందని మాపై గొడవలకు దిగుతున్నారని ఆర్డీఓకు తెలియపరిచారు. ఆర్డీఓ మాట్లాడుతూ త్వరలో బాధితులను గుర్తించి న్యాయం చేస్తామని తెలిపారు. పై కార్యక్రమంలో సిపిఎం జిల్లా సెక్రటరీ వందవాసు నాగరాజు, మండల కార్యదర్శి లక్ష్మయ్య, పార్టీ నాయకులు మరియు శ్రీహరికోట కాలనీ వాసులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
ప్రపంచం గర్వించదగ్గ శ్రీహరికోట షార్ కేంద్రానికి తమ ఇళ్ల స్థలాల్ని, తమ భూముల్ని సర్వస్వం త్యాగం చేసి ఇచ్చిన నిర్వాసితులకి దొరవారి సత్రం మండలం నెమలిమిట్ట గ్రామంలో 305 సర్వే నంబర్లో దాదాపు 350 మందికి పైగా 10 సెంట్ల లెక్కన ఇళ్ల స్థలాలు ఇవ్వడం జరిగింది. వీళ్ళు ఆ స్థలాల్ని ఆ రోజు పట్టాలు తీసుకొని ప్రభుత్వ ఆదేశాల ప్రకారం అక్కడ ఆ గ్రామంలో వాళ్ళకి ఉపాధి లేని పరిస్థితుల్లో, అక్కడ ఉండలేని పరిస్థితుల్లో కొంతమంది శ్రీహరికోటలోను, కొంతమంది ఇక్కడే ఉండి తమ జీవనం సాగిస్తూ స్థలాల రక్షణగా ఉన్నారు. కానీ ఈరోజు అనేక ప్రాంతాల్లో ఉన్న వాళ్ళ ఇళ్ల స్థలాలు, వాళ్ళ సర్వస్వం కోల్పోయిన ఇచ్చిన ఇళ్ల స్థలాలు ఆక్రమణకు చేయడానికి దొంగల్లాగా ఒక గద్దల్లాగా ఈరోజు తన్నుకోపోవడానికి ప్రయత్నం చేస్తున్న పరిస్థితి చాలా విచారకరం. సర్వస్వం కోల్పోయి ప్రతిష్టాత్మకంగా ఉన్న శ్రీహరికోటకి ఇచ్చిన వారికి ఇదేనా న్యాయం చేసేదని అడుగుతున్నాను నేను. దొంగ పట్టాలు తయారు చేసుకోవడం, బోగస్గా వేరే వాళ్ళ పేరుతో తయారు చేసుకోవడం, అమ్ముకోవడం, సొమ్ము చేసుకోవడం, మా స్థలాలు మాకు ఇవ్వని ఎవరైతే నిజమైన లబ్ధిదారులు వాడికి పెడితే వాళ్ళ మీద దౌర్జన్యం చేయడం ఇది దుర్మార్గమైన విషయం. దీన్ని ఇప్పటికే అక్కడ పోయి తహసీల్దార్ గారికి చెప్పినా ఆమె స్పందించకుండా ఉండడం అనేది సరైనది కాదు. ఖచ్చితంగా ఈరోజు శ్రీహరికోట యాజమాన్యం ఆ రోజు ఇచ్చిన దీని ప్రకారం ఈ ఆర్డీఓ గారు చొరవ తీసుకొని తహసీల్దార్కి సరైన ఆదేశాలు ఇచ్చి ఈ ఇళ్ల స్థలాలన్నీ కూడా రక్షించకపోతే సరైన పద్ధతి కాదు, ఇది దుర్మార్గం అవుతుందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఈ యొక్క నియోజకవర్గం ఎమ్మెల్యే గారు అందరు నాయకుల్ని శ్రీహరికోటకి తీసుకుపోయేది కాదు, ప్రధానమంత్రితో ప్రశంసలు పొందేది కాదు. ఇక్కడ నిర్వాసితులుగా ఉన్న వాళ్ళకి గోడు గోడని ఉపాధి లేకుండా ఇబ్బంది పడుతున్న వాళ్ళకి అండగా నిలవబడమని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అందుకని ఇది చేయకపోతే సిపిఎం పార్టీగా మొత్తం అన్ని సంఘాలని, అన్ని రాజకీయ పార్టీలు కలుపుకొని వాళ్ళకి అండగా అక్కడ పోయి కూర్చోవాల్సి వస్తుంది. ఇది మొత్తం కూడా వాళ్ళకి న్యాయం జరిగేంత వరకు కూడా మేము వదిలే పరిస్థితి లేదు. ఆ నిర్వాసితులు ఈరోజు వాళ్ళు కన్నీళ్ళు పెట్టుకొని మా ఆఫీస్కి వచ్చి ఇబ్బంది పడుతున్న పరిస్థితి చూసి ఈరోజు విజ్ఞాపన కోసం చేశాం. ఈరోజు గ్రీవెన్స్ డే ఆర్డీఓ గారు వచ్చి వీళ్ళ బాధలన్నీ విని వెంటనే స్పందించాలని చెప్పేసి మేము కోరుతున్నాం. ఎక్కడ చూసినా నిర్వాసితులకి అన్యాయం జరుగుతుంటే ఈ ప్రభుత్వాలు ఏం చేస్తారు?
ఇక మా శ్రీహరికోట నుంచి వచ్చి ఉన్న ప్రజలకు అందరికీ నా నమస్కారం, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అయ్యా, మా శ్రీహరికోటలో మేము ఒక పక్షులాగా ఒక నీళ్ళల్లో బతుకుతూ ఉన్నాం. అటువంటి వాళ్ళు మన దేశ రచన కోసం శ్రీహరికోట రాకెట్ కేంద్రం నిర్మించాలని అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ గారు విక్రమ్ సారాభాయ్ చేత ఈ స్థలాన్నంతా సర్వ్ చేసి అప్పుడు కాసు బ్రహ్మానంద రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నారు. అప్పుడు ఇది మీకు అన్ని సౌకర్యాలు మేము చేస్తాము, ఇది దేశ రచన కోసం ఈ స్థలాన్ని మీరు ఇవ్వండి అన్నారు. సరి అని ఇచ్చినాము. మరి మాకు సరైన కాంపిటీషన్ ఇవ్వలేదు. పైరు పొలాలకు 3000 ఇచ్చారు ఎకరాకు, మిట్ట భూములకు 1000 రూపాయలు ఇచ్చారు, ఖాళీ భూములకు 300 ఇచ్చారు. అంతవరకే ఇచ్చారు. కానీ అక్కడి నుంచి మమ్మల్ని లేపి ఇక్కడ తీసుకొచ్చి అగ్రహారం 5 సెంటర్లు ఇచ్చారు మాకు. తొండూరు, అగ్రహారం, నెమలిమిట్ట అగ్రహారం, ఇది నల్లబల్లి గేటు, బుచ్చిరెడ్డిపాలెం, తలమంచి, ఈ 5 సెంటర్లో మాకు భూములు ఇచ్చినారు. వాళ్ళు ప్రభుత్వం ఏమి చెప్పిందంటే అప్పుడు మీకు పొలాలంతా మేము క్లియర్ చేసి వ్యవసాయానికి తగినట్టుగా మేము చేసి మీకు ఇల్లు కట్టించి చేస్తామని చెప్పారు. కానీ అది వాళ్ళు చేయలేదు. గవర్నమెంట్ తీసుకొచ్చారు, 10 సెంట్లు ఇంటి స్థలం కొలిచి ఇచ్చారు, అడవిని కొలిచి ఇచ్చేసి వెళ్ళిపోయారు. మాకు అక్కడ ఏ పెద్ద బిల్డింగులు లేవు, అన్ని పూరి గుడిసెలో బతుకుతూ ఉన్నాము. మాకు ఆ పూరి గుడిసెకు 1000 రూపాయలు, 1500, 2000 ఇచ్చారు. దీన్ని పెట్టుకొని మేము అన్నం తినేదా, భూమి శుద్ధం చేసుకునేదా, ఇల్లు కట్టుకునేదా, ఏమి లేకుండా 4-5 సంవత్సరాలు అట్నే ఫస్ట్ చచ్చిపోయినాం తిండి లేక, మా బ్రతుకు జీవనం లేక మేము అక్కడి నుంచి మాకు ఎక్కడెక్కడ బ్రతుకు జీవనం అక్కడక్కడ వెళ్ళిపోయినారు. మేము
కేంద్రానికి మన దేశ రక్షణకయ్యే శ్రీహరికోటలో తన అమూల్యమైనటువంటి జీవితాలు గడుపుతున్నటువంటి శ్రీహరికోట నిర్వాసితులు వాళ్ళ సర్వస్వం కోల్పోయి గవర్నమెంట్ ఇచ్చినటువంటి స్థలాలని నేలమెట్ట అగ్రహారం కాడ దాన్ని వాళ్ళకి ఇచ్చారు. అయినప్పటికీ కూడా వాళ్ళకి అక్కడ బతుకు జీవనం లేక గతంలో ఏంటంటే ఎడారి ప్రాంతం అది. ఆ ఎడారి ప్రాంతంలో ఇచ్చినప్పటికి కూడా వాటిని వదిలేసి ఎక్కడికో సుదూర ప్రాంతాలకు వెళ్ళి వాళ్ళు ఏమంటే చేతి పనులు చేసుకుంటూ వాళ్ళు జీవనం సాగిస్తూ ఆ స్థలాలు ఎక్కడ పోవు అనుకొని వాళ్ళు ఉన్నారు. అయినప్పటికీ కూడా ఏంటంటే <coughs> పొలానికి ఇలువ పెరిగే లోపల ఈరోజు ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి